హలో గాయ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? చూసారా, మా సలూన్ మేడం అంతా కొత్తగా చేయించింది కదా. మా కన్స్ట్రక్షన్ వర్క్ అంతా అయిపోయింది, మా కొత్త సలూన్ కూడా ఓపెన్ అయిపోయింది. చూడండి మా సలూన్ ఎలా ఉందో. మొత్తం అంతా కూడా మిర్రర్స్ అన్నీ కూడా కొత్తవే పెట్టింది మేడము. అంతా చాలా బాగుందండి సలూన్. ముందు కన్నా ఇప్పుడు మంచి లుక్గా ఉంది. ముందంతా కూడా ఇది twenty years back salon, but కువైట్లోనే ఉండేది. చాలా మంచిగా రన్ అయ్యేది సలూన్ అయితే ఇది. బట్ ఇప్పుడు ఎక్కువ ప్రతి స్ట్రీట్కి ఒక నాలుగైదు సలూన్స్ ఉంటాయండి ఇక్కడ. సలూన్స్ అన్నీ ఉండడం వల్ల కొంచెం తగ్గారు ఇక్కడ కస్టమర్స్. కానీ పర్వాలేదండి, ఇక్కడ ఇది కువైటీ సలూను, చాలా మంచిగా అవుతుంది, పర్వాలేదు. బట్ అన్నీ కూడా కొత్తగా చేయించింది, పాతవన్నీ తీసేసి చాలా బాగుంది ఇప్పుడు. అంత ఎలా ఉందో కామెంట్లో పెట్టండి సలూన్ ఎలా ఉన్నదన్నది. సో ఇప్పుడు వచ్చేసి అది నా నేను చేసేదండి నెయిల్స్. నేను నెయిల్ ఆర్టిస్ట్ని and hair dresser and makeup కూడా చేస్తాను. సో ఇది నా చైర్ అన్నమాట. వస్తారండి ఇంకాని మేడం కూడా ఇద్దరు నేపాలీ అమ్మాయిల్ని కొత్తగా రప్పిస్తుంది. వాళ్ళు వచ్చా కూడా వాళ్ళకు ఒక కొంచెం వర్క్ అప్ చెప్తే నాకు కొంచెం వర్క్ తగ్గుతుంది. బట్ నాకు నెయిల్స్ అంటే మంచి ఇంట్రెస్ట్ చూపిస్తానండి. నెయిల్ ఆర్ట్స్ అవి గట్రా బాగా వేస్తాను. సో అన్నీ ఎలా సర్దానో కొంచెం చెప్పండి, ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి, ఓకేనా? మా సలూన్ వచ్చేసి హవేలీలో ఉంటుందండి, కువైట్లోని ఉన్న హవేలీ అనే ఏరియాలో ఉంటుంది. మేడం కూడా చాలా మంచివారు, బాగా చూసుకుంటారు. నాకు బాగా అలవాటు అయింది. నేను వచ్చి టూ ఇయర్స్ అయింది, ఎప్పుడు ఏ ప్రాబ్లం రాలేదు. మేడం కూడా చాలా మంచిగా, నా కొలీగ్స్ కూడా చాలా మంచివాళ్ళు. నా కొలీగ్స్ ఇద్దరు కూడా అరబియన్సేనండి. సో నా వీడియో ఎలా ఉన్నదో కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.